హాయ్ అండి, అందరికీ నమస్కారం. అంతరిక్షం నుండి అవనికి two thousand twenty four June ఫిఫ్త్న ఐఎస్ఎస్కి ఎందుకు వెళ్ళారు? వారికి తిరిగి రావాల్సి ఉండగా ఎందుకు రాలేకపోయారు? వారు అంతరిక్షంలో ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు ఏం చేశారు? ఇలాంటి అంశాలతో కూడిన స్పెషల్ స్టోరీ మీకోసం. రిటర్న్ షెడ్యూల్ ఇలా జరిగింది. అమెరికా టైమింగ్స్ ప్రకారం మండే నైట్ టెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఐఎస్ఎస్ఎస్ నుంచి విడిపోయి ప్రక్రియ స్టార్ట్ అయ్యింది. ట్యూస్డే ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి తిరిగి భూమి మీదికి ప్రయాణం స్టార్ట్ అయ్యింది. ఈవినింగ్ ఫైవ్ లెవెన్కి డ్రాగన్ వ్యోమనౌక భూకక్షలను దాటుకొని కిందకు వచ్చింది. ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి కరెక్ట్గా అనుకున్నట్లుగా ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్రంలో క్యాప్సూల్ ల్యాండ్ అయ్యింది. సహాయక చర్యల కోసం సిద్ధంగా ఉన్న స్పేస్ టీమ్ వ్యోమగాములను ఒక్కొక్కరిగా బయటికి తీసుకువచ్చింది. Hats off madam. అంతరిక్షంలోకి వెళ్ళింది ఎయిట్ డేస్ కోసం. అనుకోని పరిస్థితుల్లో two hundred and eighty six days అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అయినా sunitaWilliams గారు ధైర్యం సడలలేదు. ఐఎస్ఎస్లో రోజు తన డ్యూటీని చేస్తూ ఉన్నారు. ఎన్నో సవాళ్లు ఎదురైనా కానీ, ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ తట్టుకొని నిలబడ్డారు. తాజాగా క్యాప్సూల్స్ నుంచి స్ట్రక్చర్ పైకి బయటికి వస్తూ చేతులూపుతూ చక్కగా నవ్వుతూ ఉన్నారు. ఆమెను హాస్పిటల్కి తరలించారు. నలభై ఐదు రోజుల పాటు అక్కడే ఉంటారు. ఈ తొమ్మిది నెలల పాటు రోజు పదహారు సూర్యోదయాలు, పదహారు సూర్యాస్తమయాలను సునీత విలియం, బుచ్ విల్మోర్లు చూశారు. మరి ఐఎస్ఎస్ చుట్టూ భూమి చుట్టూ ఒకసారి పరిభ్రమించడానికి సుమారు నైంటీ మినిట్స్ పడుతుంది. ఈ లెక్కన ట్వంటీ ఫోర్ అవర్స్లో సుమారుగా సిక్స్టీన్ టైమ్స్ భూమిని చుట్టేస్తుంది. అలా సిక్స్టీన్ టైమ్స్ వ్యోమగాములకు సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు కనిపిస్తాయన్నమాట. ఈ తొమ్మిది నెలల కాలం వీళ్ళు అక్కడ ఖాళీగా ఏమీ లేరు. అనేక పనులతో బిజీగా గడిపారు. ఐఎస్ఎస్ నిర్వహణలో పాత పరికరాలను రీప్లేస్ చేయడం, పనికిరాని వస్తువులను భూమి మీదికి పంపడం వంటివి చేశారు. మరి యాత్రలతో కలిపి మొత్తం నైన్ టైమ్స్ స్పేస్ వాక్ చేసిన సునీత గారు మొత్తం sixty two hours six minutes పాటు ఈ కసరత్తులో నిమగ్నమయ్యారు. తద్వారా సుదీర్ఘ సమయం స్పేస్ వాక్లో పాల్గొన్న మహిళగా రికార్డు సృష్టించారు. మహిళలు ఎక్కడున్నా అంతేగా మరి, మీరేమంటారు? నిజమే కదండి?